మనవళ్ళు మనవరాళ్లారా, తాత వినిపిస్తున్న పురాణానికి స్వాగతం. ఈరోజు ఈ తాత శ్రామికుల దినోత్సవం మేడే గురించి కొన్ని విషయాలు చెప్తుండు. మే ఒకటిన జరుపుకునే మేడేను ప్రపంచవ్యాప్తంగా మానవ శ్రమికుల దినోత్సవంగా గుర్తిస్తారు. మేడే కార్మికుల హక్కుల సాధనకు సంబంధించిన చారిత్రక ఉద్యమాలను గుర్తుచేసే రోజు. పంతొమ్మిదవ శతాబ్దం చివర్లో శ్రమికులు రోజుకు ఎనిమిది గంటల పని సమయం కోసం పోరాడిండ్రు. ఓ పద్దెనిమిది వందల ఎనభై ఆరులో అమెరికాలోని చికాగో నగరంలో హే మార్కెట్ స్క్వేర్ ఉద్యమం అనే ఘటన చోటు చేసుకుంది. మే ఒకటి పద్దెనిమిది వందల ఎనభై ఆరున వేర్వేరు పరిశ్రమల కార్మికులు పెద్ద సంఖ్యలో సమ్మెలు చేసిండ్రు. ఈ ఉద్యమం నడిపిన ప్రధాన సంస్థ అమెరికన్ ఫెడరేషన్ ఆఫ్ లేబర్. ప్రత్యక్షంగా మేడేను మొదలుపెట్టిన వ్యక్తిగా పేర్కొనబడే ఒకే ఒక్క వ్యక్తి లేడు, కానీ కార్మిక హక్కుల కోసం పోరాడిన ప్రముఖ నేతలు August Spies, Albert Parsons, Samuel Fielden ఇలా చాలామంది. వారు షికాగోలో హేమార్కెట్ ఉద్యమాన్ని నడిపిండ్రు. హే మార్కెట్ స్క్వేర్ వద్ద జరిగిన బహిరంగ సభ హింసాత్మకంగా మారి పోలీసులు మరియు ప్రజల మధ్య ఘర్షణ జరిగింది. ఈ సంఘటనల నేపథ్యంలో కార్మికుల హక్కుల కోసం ప్రపంచవ్యాప్తంగా మద్దతు పెరిగింది. పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదిలో సామ్యవాద ఇంటర్నేషనల్ అనే సంస్థ మే ఒకటిన ప్రపంచ కార్మిక దినోత్సవంగా గుర్తించాలని నిర్ణయించింది. మేడే కార్మికుల సమాన హక్కుల, వేతనాల, పని గంటల పరిమితి వంటి అంశాల గుర్తింపుకు ప్రతీక. మేడే కార్మికుల సంఘటిత శక్తిని మరియు వారి సాధనలను గుర్తించే రోజు. మేడే రోజున అనేక దేశాలలో ర్యాలీలు, సభలు, ఆందోళనలు నిర్వహిస్తారు. మేడేను అంతర్జాతీయ కార్మిక దినోత్సవంగా కూడా పిలుస్తారు. భారత్లో మేడే మొదటిసారిగా పంతొమ్మిది వందల ఇరవై మూడులో చెన్నై, అప్పటి మద్రాస్ నగరంలో జరపబడింది. ఈ ఉత్సవాన్ని భోగరాజు పట్టాభి సీతారామయ్య నేతృత్వంలో జరిపిండ్రు. మేడే సందర్భంగా భారతదేశంలో కార్మికులు ర్యాలీలు, సమావేశాలు నిర్వహించి తమ హక్కుల సాధనకు స్వరం వినిపిస్తారు. ఎరుపు జెండా కార్మికుల పోరాటానికి ప్రతీక. కొన్ని చోట్ల మేడే సందర్భంగా గోలపు పూలు ఇవ్వడం ఆనవాయితీ. చూసింద్రా మనవళ్ళు మనవరాళ్లారా, మేడే అంటే కేవలం సెలవు కాదు. మేడే అంటే శ్రమికుల త్యాగాలను గుర్తించి వారి హక్కులను గౌరవించే ఒక పవిత్రమైన రోజు. ఈరోజు వారు సాధించిన విజయాలను గుర్తించడమే కాక ఇంకా మెరుగైన కార్మిక హక్కుల కోసం శ్రమించాల్సిన అవసరాన్ని కూడా తెలియజేస్తుంది. మరి మనవళ్ళు మనవరాళ్లారా, ఇవాల్టికి ఇది మస్తు. వచ్చే వారం మళ్ళీ కలుద్దాం. ఉంటాను మనవళ్ళు మనవరాళ్లారా.